డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు మరియు చిన్నారులు, మా పోలీస్ సిబ్బంది, ఎస్ఐ గారు అండ్ ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్స్, కానిస్టేబుల్స్ అందరికీ కూడా, హోంగార్డ్ వారికి కూడా ధన్యవాదాలు. ప్రత్యేకించి మీడియా మిత్రులకు కూడా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమంలో భాగంగా రాయదుర్గ మండల ప్రజలు మరియు వ్యవస్థలు ప్రతి ఒక్కరూ ఎంతో ప్రశాంతంగా, శాంతియుతంగా నడవాలని మనమందరం కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో ముందుగా భాగంగా టూ హండ్రెడ్ ఇయర్స్ పాలించినటువంటి బ్రిటిష్ వారి పాలనను మనను ఆ రోజు ఇబ్బందులకు గురి చేసినటువంటి వారి వ్యవస్థలు, వారి యొక్క పాలన ఎంతో క్రూరంగా ఉన్నది. అయినప్పటికీ కూడా మన పూర్వీకులు ఎంతోమంది పోరాడి సాధించినటువంటి స్వాతంత్రము పంతొమ్మిది వందల నలభై ఏడో ఆగస్టు ఫిఫ్టీన్త్న మనకు వారు ప్రకటించి వెళ్ళిపోవడం జరిగింది. అయితే వీటిలో భాగంగా భారతదేశం అప్పుడు రాజరిక పాలన ఉన్నటువంటిది, అలాంటిది రాజరిక పాలన చేద్దామంటే విరివిగా రాజు కొలాప్స్ అవుతూ వచ్చాడు. కాబట్టి అలా కాకుండా భిన్నత్వంలో ఏకత్వము, మనం స్వేచ్ఛగా నివసించాలని, సార్వభౌమత్వం పొందాలని చెప్పేసి ఉద్దేశంతో మనకు రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు టైం తీసుకొని వాటిని మనకు పంతొమ్మిది వందల ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీలో జనవరి ట్వంటీ సిక్స్న ప్రవేశపెట్టడం జరిగింది. యాక్చువల్గా ఇది ట్వంటీ ఫోర్త్ పెట్టారు, కానీ అమల్లోకి వచ్చింది ట్వంటీ సిక్స్ వచ్చారు. కాబట్టి ఆ రోజు నుండి ఈ రాజ్యాంగంలో మనకు పొందుపరుచుకున్నటువంటి సవరణలు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రాథమిక హక్కులు కావచ్చు, ప్రాథమిక విధులు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా స్వేచ్ఛగా, సమానత్వంగా ప్రతి ఒక్క ప్రజలు, ప్రతి ఒక్క వ్యవస్థ, ప్రతి ఒక్క పాలన జరగాలని చెప్పేసి మనకు నిర్ణయించుకోవడం జరిగింది. అదే రాజ్యాంగ చట్టం. ఆ చట్టానికి అనుగుణంగానే ఈరోజు ప్రతి ఒక్కరం కూడా నివసిస్తున్నాం, ప్రతి ఒక్కరం కూడా స్వేచ్ఛగా వ్యవహరి వ్యవహరించగలుగుతున్నాం, ప్రతి ఒక్కరం కూడా ఏ పని కావాలంటే ఆ పని చేసుకోగలుగుతున్నాం. దీనికంతటికీ మనకు రూల్ చేయకపోతే మనము విరివిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనలో ఏకత్వం భిన్నత్వం లేకుండా వేరైపోయేవారు. అలాంటి సందర్భాల్లో మనకు రాజ్యాంగం పీఠిక ఇచ్చినటువంటి అంబేద్కర్ గారిని మననం చేసుకుంటూ, మరియు ఫ్రీడమ్ ఫైటర్స్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ, వారు మనకు బ్రిటిష్ వారి నుండి, వారి సంఖ్యల నుండి మనల్ని దూరం చేసినందుకు కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మన ఈ జెండా వందనము చేసుకోవడం జరుగుతుంది. ఈ జెండా వందనాన్ని కూడా మనమే మనకు మన గుంటూరు వాసి అయినటువంటి వెంకయ్య గారు చేశారు. దానివల్ల మనకు భిన్నత్వంలో ఏకత్వం ఎలా వచ్చిందంటే ఈ కాషాయము, తెలుపు, అలాగే గ్రీన్, ఈ కలర్స్ అన్నిటి కూడా ఒక్కొక్క రంగు ఒక్కొక్క గురించి మనకు తెలియజేస్తుంది. ఆ మధ్యలో చక్రం ఉంటుంది, అది అశోకుని చక్రం. దాన్ని కూడా ఇరవై నాలుగు కాలాలు విధించేసి ఏ రకంగా నడుచుకోవాలని చెప్పేసి మనకు మన రాజ్యాంగంలో చూపించడం జరిగింది. దానికి ప్రతి ఒక్క పౌరుడు కూడా కలిసిమెలిసి ప్రతి ఒక్కరూ కూడా చేసుకుంటూ పోతే మన దేశము ఎంతో ముందుకెళ్తుంది. అలాగే ఇప్పుడున్నటువంటి కారణాల రీత్యా తీసుకుంటే మన రాష్ట్రంలోనూ దేశంలోనూ మన మండల పరిధికి వచ్చేసరికి మనము ఎంతో ఎంతో కొంత దేశానికి సేవ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. యువకులుగా మీరు, యువత మీరు అందరూ కలిసి దేశాన్ని ముందు నడిపించడానికి పాత్ర మనది కూడా ఉంది. కాబట్టి మనందరం కూడా ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు ఉన్నాయో వాటిని దూరంగా పెడుతూ ఏదైతే ఉన్నతికి అభివృద్ధికి దోహదపడుతుందో దానికి మీరందరూ అవలంబించుకుంటూ మనకు ఇచ్చేటువంటి సందేశాలు కావచ్చు, మనకు చదివే చెప్పేటువంటి గురువులు కావచ్చు, మన తల్లిదండ్రులు ఇచ్చేటువంటి అమూల్యమైన సందేశాలు కావచ్చు, అన్నిటినీ పుణికిపుచ్చుకొని మీ వ్యక్తిగతంగా స్వేచ్ఛను, మీ దేశ భద్రతను మీ చేతుల్లో ఉంది కాబట్టి మీరందరూగా ఐక్యంగా చేసుకుంటూ మనం ఎంతో స్వేచ్ఛ సౌలభ్యంతో నివసించాలని చెప్పేసి కూడా ఈ నా యొక్క మనవి. దీనితో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క చిన్నారికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా పోలీసు వారు కూడా విధుల్లో భాగంగా ఎంతో కలిసిమెలిసి యూనిటీగా చేస్తే ప్రతి ఒక్కరము కూడా ప్రజలకు మంచి సేవ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మరియు మా గౌరవ ఎస్పీ గారి, మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ వాతావరణాన్ని, ఈ పండగ వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి మా రాయదుర్గం ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది అందరూ కూడా చాలా ఇదిగా చేశారు. ఇక్కడ ఉన్నటువంటి వెహికల్ ఫెసిలిటీస్ అయితేనేమి, ఈ రంగులు ముగ్గులు వేయడం అయితేనేమి, ఏదైతే అలంకరణ అయితే ఎంతో బాగా చేశారు. వారికి కూడా మా సిబ్బంది తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చి మాకెంతో ఆనందదాయకమైన స్పీచ్ ఇచ్చినటువంటి చిన్నారులు వారికి కూడా thanks తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రులు అయినటువంటి మీడియా మిత్రులు కూడా ఎప్పుడూ మేము చదువుకున్నప్పుడు ఆ చదువుని ఈరోజు ఈ ఈ డే గురించి, ఈ రోజు ఎలా వచ్చింది గురించి దాన్ని వ్యక్తపరచడం దానికి కూడా ఆనందదాయకంగా ఉంది. అలాగే మా సిబ్బంది కూడా రానున్న రోజుల్లో ఈ స్పీచ్ను రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి అవేర్నెస్లో భాగంగా ప్రతి ఒక్కరూ జీవితం మంచిగా చేసుకోవాలని చెప్పేసి, ఎవరైతే ఆత్మహత్యలు కానీ, ఎవరైతే సైబర్ నేరాలు కానీ, ఏదైతే యాక్సిడెంట్స్ కానీ, ఏదైతే ఇంకా ఇతర ఇతర చిన్నపాటి ఘర్షణలు కానీ అలాంటి తావు లేకుండా ప్రతి ఒక్కరూ అవేర్నెస్తో భాగంగా పోలీసు వారికి, వ్యవస్థకి, చట్టానికి అందరూ అవగాహన చేసుకుంటూ చట్ట పరిధిలో అందరూ మనం నివసించాలని చెప్పేసి, మరి అందరం కూడా కలిసిమెలిసి చేసుకుంటే ఇది ఎంతో ఉన్నతికి ఉంటుందని చెప్పేసి, మనలో ఉన్నటువంటి చిన్నపాటి ల్యాప్సెస్ ఉన్నాయి, అది దానివల్లనే మనం వెనుకబడుతున్నాం. కాబట్టి ఎవరైతే యూనిటీ ఉంటుందో అప్పుడు మన మనకు ఇండియాకు చాలా మంది మీరు చూస్తూనే ఉంటారు. స్పోర్ట్స్లో తీసుకోండి, మరి గేమ్స్లో తీసుకోండి, ఇతరత్ర వే వే రంగాలలో తీసుకున్నా కూడా ఏదైతే యూనిటీ ఉంటుందో ప్రతి ఒక్కరూ చిన్న నుండి పెద్ద వరకు సహాయ సహకారాలు చేసుకుంటే ముందుకెళ్తాం. దాంట్లో భాగంగా మీరు కూడా, చిన్నారులు కూడా ఇలాంటి కార్యక్రమాలకు హాజరు కావాలి. పూర్వీకులు మన వాళ్ళు ఎలా కష్టపడారు, ఆ కష్టం ఏంటి, దానికి మనమందరం షేర్ చేసుకుని తెలుసుకుంటే జీవితంలో ముందుకు సాగుతాం. కాబట్టి దయచేసి ఏదైనా కానీ పేరపక్షాలు, చిన్నపాటి ఘర్షణలు, వాతావరణము రావచ్చు, మన తారతమ్యాలు రావచ్చు. అయినప్పటికీ కూడా మనందరం కూడా అన్నదమ్ములుగా నివసిస్తూ ఈనాటి పౌరుడు రేపు దేశానికి మంచిగా తీర్చిదిద్దే విధంగా ఉంటారని చెప్పేసి భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ కూడా రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.